సో ఈ పత్రికా సమావేశము నా మొట్టమొదటి ఒక ఢిల్లీ ప్రయాణం నేను అధ్యక్షుడు అయిన తర్వాత జరుగుతూ ఉంది. ఇవాళ రేపు 2 రోజులు మా పార్టీ నాయకుల్ని కలిసి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అని చెప్పేసి మార్గదర్శనం తీసుకొని ఈరోజు ముందుకు పోవటానికి నేను ఢిల్లీ రావడం జరిగింది. మరి పార్టీ కార్యాలయంలో ఈరోజు సునీల్ బన్సాల్ గారిని, అరవింద్ మెనన్ గారిని, అదేవిధంగా పెద్దలు నితిన్ గడ్కరీ గారిని కొంతమంది కలవడం జరిగింది. మరి రేపు పార్లమెంట్లో జేపీ నడ్డా గారిని, అమిత్ షా గారిని, మరి ఇతర నాయకుల్ని కూడా కలవటానికి మాకు అపాయింట్మెంట్ దొరికింది. మీరు రేపు పార్లమెంట్లో వాళ్ళని కలుస్తాం. చాలా సంతోషం. ఈరోజు ఢిల్లీలో నాకు తెలుగు పత్రికలు, అదేవిధంగా తెలుగు మీడియా, నేషనల్ మీడియా సంబంధించినటువంటి ఒక పత్రికా విలేకరులతో మాట్లాడటానికి వచ్చాను ఇక్కడ. ఇది నా ఢిల్లీలో మొదటి పత్రికా సమావేశం. ఈ మొదటి పత్రికా సమావేశంలో నా జరిగే ముందే ఇంతకుముందు చెప్పారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగిందని. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు దేశ ప్రజలను, తెలంగాణ ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా మేము దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు చెప్తా ఉన్నాం. ఒకవైపు పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఒక అనేక ఒక విషయాలపైన ఈరోజు మాట్లాడటానికి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడే గాయమైపోతాడు చెప్పకుండా ఎప్పుడోసారి ఈరోజు అటువంటి వాళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుల మీద మాట్లాడటం అనేది చాలా హాస్యప్రదంగా ఉంది. నేను ఆ ఒక ఇష్యూస్ జోలికి పోదలుచుకునేది, ఎందుకంటే అవి జాతీయ ఇష్యూలు, పార్లమెంట్లో ఇంకా మాట్లాడాల్సిన చాలామంది ఉన్నారు కాబట్టి. కానీ వాళ్ళు చేసినటువంటి ఆరోపణలకు నేను చెప్తా ఉన్నాను. నేను ఈరోజు ముఖ్యమంత్రి గారు దాదాపు ఈ 18-19 నెలగా వారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఢిల్లీకి 46 సార్లు, ఇప్పుడు నేను సుభాష్ గారు ఇద్దరు లెక్క తీసిన 46 సార్లు వచ్చారు. ఏసారి కూడా రాహుల్ గాంధీ గారు వారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కానీ మా ప్రధానమంత్రి, మా మంత్రులు వారికి అపాయింట్మెంట్ ఇచ్చారు. అది గుర్తుపెట్టుకోవాలి. రాహుల్ గాంధీ గారు వారి పార్టీ నేతలు ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కానీ మా పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారు, మా పార్టీ కేంద్ర మంత్రులు వారికి సమయం ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు తెలంగాణ ముఖ్యమంత్రికి సమయం ఇవ్వకపోవటం అనేది తెలంగాణ ప్రజల్ని అవమానపరిచినట్టు. అది పార్టీ నాయకుడి కింద చూడొద్దు కదా. ముఖ్యమంత్రి కాబట్టి మా మంత్రులు టైం ఇస్తున్నారు, వారు ముఖ్యమంత్రి కాబట్టి మా ప్రధానమంత్రి టైం ఇస్తున్నారు. కానీ మీ పార్టీ ముఖ్యమంత్రికే మీ నేతనే టైం ఇవ్వట్లేదు. మరి దాని విషయంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర స్పష్టత ఏముందని చెప్పి ఒకసారి కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను.
మరి రెండో వైపు పదే పదే చెప్తా ఉన్నారు, 42% రిజర్వేషన్లు పెట్టి ఈరోజు కేంద్రం మీద తోసి ఈరోజు తెలంగాణ ఒక బీసీలకు మీరు ఇచ్చినట్టు హామీ, తెలంగాణ బీసీ సమాజానికి ఇచ్చినట్టు హామీ మీరు ఏ విధంగా నెరవేరుస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు 42% రిజర్వేషను బీసీ ఓబీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు ఇస్తారని చెప్పేసి బిల్లు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లు భారతీయ జనతా పార్టీ మీకు పూర్తిగా మద్దతు చేసింది. ఈరోజు ఆర్డినెన్స్ రాకముందు ఈ బిల్లులో మేము 10% ముస్లింలకు ఇస్తాం, మేము 10% మైనార్టీలకు ఇస్తాం అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మతపరమైనటువంటి రిజర్వేషన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. రెండోది, వారు ఏమంటున్నారంటే 9th షెడ్యూల్లో పంపించాలి, కేంద్ర ప్రభుత్వం బాధ్యత, మీరు 9th షెడ్యూల్లో పంపిస్తే ఇది అమలు పరుస్తుందని చెప్పేసి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీరు క్యాబినెట్లో దీని మీద చర్చ చేసినప్పుడు మీకు న్యాయ సలహాలు తీసుకున్నారా లేదా? మీ న్యాయపరమైనటువంటిగా మీ న్యాయ కోవిందులు మీతోనే మాట్లాడారా లేదా? దానిపైన మీకు సలహాలు ఇచ్చారా లేదా? 42% రిజర్వేషన్లు ఇవ్వాలంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక 50% క్యాప్ మించుతుంది. దానికి పంచాయతీరాజ్లో 285 సెక్షన్ ఏదైతుందో అది అడ్డున్న సంగతి మీ అందరికీ తెలుసు. అడ్డున్నప్పుడు తెలిసి కూడా మీరు దాన్ని బిల్లు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు. ఆర్డినెన్స్ తీసుకువచ్చి మీరు 9th షెడ్యూల్లో దీన్ని పెట్టాలని చెప్పి మీరు అంటున్నారు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, వారి క్యాబినెట్ మినిస్టర్ని అడుగుతా ఉన్నాను, మీరు ఈ యొక్క 9th షెడ్యూల్లో పంపించేటటువంటి యొక్క ప్రక్రియ మీకు తెలుసా? మీ న్యాయ సలహాలు మీకు చెప్పలేదా? కేశవానంద భారతి కేసులో 1973లో కేశవానంద భారతి కేసులో చెప్పడం జరిగింది స్పష్టంగా, ఏదైనా సరే ఏ ఇష్యూలో 9th షెడ్యూల్లో పంపిస్తే అది జ్యుడిషియల్ రివ్యూకు పోవాలి. ఆ జ్యుడిషియల్ సుప్రీంకోర్టులో జ్యుడిషియల్ రివ్యూ పోవాలి. తమిళనాడు కేసులో కూడా జయలలిత గారు ఆ రోజు పివి నరసింహరావు గారు మైనార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి వారిని ఒత్తిడి పెట్టి వారు చేసినటువంటి రిజర్వేషన్స్ని కూడా 9th షెడ్యూల్లో పంపించారు. అది ఇంకా కోర్టులోనే ఉన్నది, దాని మీద ఇంకా తేలే ఏమటువంటి ఆర్డర్ లేదు. దాని తర్వాత మళ్ళీ 2006లో ఐఆర్ కోహ్లీ కేసు సుప్రీంకోర్టులో, IR Kohli versus state of Tamil Nadu, ఈ కేసులో సుప్రీంకోర్టు మళ్ళీ స్పష్టంగా చెప్పింది, ఫుల్ కోర్టు బెంచ్ కూడా చెప్పింది ఏమనంటే కేశవానంద భారతి కేసులో 9th షెడ్యూల్లో పంపించడానికి ఏ ఆబ్జెక్షన్స్ అయితే ఉన్నాయో మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూ సుప్రీంకోర్టు పంపించాలో దాన్ని రీఇటరేట్ చేసింది. రీఇటరేట్ చేసినటువంటి మాట మీ క్యాబినెట్ తెలియదా? మీ న్యాయ సలహాదారులకు తెలియదా?
మీకు సలహాలు ఇచ్చేటటువంటి ఒక లీగల్ డిపార్ట్మెంట్కి తెలియదా? లా మినిస్ట్రీ మీరేనా, ముఖ్యమంత్రి గారేనా? మీరు లా సలహాలు తీసుకోలేదా? కాబట్టి ఈ యొక్క 9th షెడ్యూల్లో పంపించాల్సినటువంటి ఏదైతే లీగల్ ఎంబార్గో ఉందో మీకు తెలిసినప్పుడు కూడా ఈరోజు తెలంగాణ ఓబీసీ సమాజానికి మీరు ఈరోజు తప్పుదారి పట్టించారు. ఈ తప్పుదారి పట్టించినందుకు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణకు వారు క్షమాపణ కోరాలి. వారు తప్పుదారి పట్టించినందుకు, వారిని దగా చేసినందుకు, వారిని మోసం చేసినందుకు 42% మీరు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మీరు చేసేటటువంటి పనిని కేంద్రం మీద తోసి అక్కడ ఉన్నటువంటి ఒక న్యాయపరమైన చిక్కులు తెలిసినప్పటికీ కూడా, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉన్నప్పటికీ కూడా, మీ పంచాయతీరాజ్ సెక్షన్స్ 285 ఉన్నప్పటికీ కూడా ఎందుకు దీని మీద మాట్లాడకుండా మీరు ఈరోజు దీని విషయాన్ని ముందుకు తీసుకొచ్చి తెలంగాణ ఓబీసీలకు వాళ్ళతో చెలగాట మాడుతున్నారు. మీ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము మీకు తెలుసు ఇది జరగదు, ఇది జరగలేదని చెప్పేసి తెలిసినప్పుడు కూడా మీరు చేస్తున్నారంటే ఈరోజు మీరు ఈ తెలంగాణ బీసీ సమాజాన్ని మోసం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, మీరు బిల్లు తెచ్చినప్పుడు మేము సంపూర్ణంగా మద్దతు పలికాం, మీరు ఆర్డినెన్స్ పెట్టినప్పుడు మేము కూడా హర్షించాము, దాన్ని స్వాగతించాము. ఇప్పుడు మీ బాధ్యత మీరు స్వీకరించండి. భారతీయ జనతా పార్టీ మీద కానీ కేంద్ర ప్రభుత్వం మీద కానీ మీరు నిందలేస్తే అది భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, తెలంగాణ బీసీ సమాజం ఊరుకోదు, తెలంగాణ ప్రజలు ఊరుకోరని చెప్పేసి కూడా మీ ద్వారా ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను. మీరు న్యాయపరమైనటువంటి విషయాలు కూడా ఇన్ని మాటలు చేసి చెప్పినటువంటి మీకు న్యాయపరమైన సలహాకారులు లేరా మీకు? ఈ ఐఆర్ కోహ్లీ కేసు కానీ, కృష్ణమూర్తి కేసు కానీ, కేశవానంద భారతి కేసు కానీ మీ లీగల్ డిపార్ట్మెంట్ తెలియదా? తెలిసినప్పటికీ కూడా మీరు ఓబీసీ సమాజాన్ని ఈరోజు తప్పుదారి పట్టించడానికి మీరు ఈ 42% తీసుకోవడానికి తీసుకొచ్చారా? మిత్రులారా, ఈరోజు ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తాను, kindly implement 42% reservation for OBC without any 10% reservation for Muslims. ఈరోజు 63% క్యాప్, 50% క్యాప్ దాటి 63% అవుతుంది. అది మీ బాధ్యత. You should take the responsibility, don't involve centre in it. Central మీకు ఏదైనా లీగల్ ప్రాబ్లం తర్వాత చూస్తాం, కానీ 42% మీరు ఇంప్లిమెంట్ చేయాల్సి ఉందే. 9th షెడ్యూల్కు పోయేటటువంటి ఒక లీగల్ మార్గాలు లేవు. అది మళ్ళీ సుప్రీంకోర్టులో జ్యుడిషియల్ రివ్యూ అయితే లేట్ అవుతుంది. మీ ఎలక్షన్స్ జరగకుండా చేస్తారని చెప్పేసి మా పూర్తిగా నమ్మకం ఉంది. కేవలం ఎలక్షన్స్ పెట్టకుండా చేయాలని చెప్పేసి ఇటువంటి మార్గాన్ని ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది.
రామచంద్ర గారు, 42% ఇప్పుడు బీసీలకు ఇంప్లిమెంట్ చేయాలంటే సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం 50% దాటాలి. దాన్ని చేయాల్సింది కేంద్ర ప్రభుత్వమే కదా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి?
కాదు, నేను అదే అన్నా, 9th షెడ్యూల్లో ఎప్పుడైతే మీరు తీసుకురా.
ఈ లీగల్ హర్డిల్స్.
అన్యాయం మీకు తెలిసినా కూడా మరి మీరు ఎట్లా మద్దతు ఇచ్చారు?
మా మా మేము లీగల్ హర్డల్స్ ప్రభుత్వం క్లియర్ చేసిందేమో, మమ్మల్ని నమ్మించారు అసెంబ్లీలో.
మీరు ఎందుకు మద్దతు ఇచ్చారు? అట్లా అట్లా కాదు సార్,
మేము నమ్మినాము, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో తీసుకొస్తుంది బిల్లు అన్నారు వాళ్ళు.
బిల్లులో క్లియర్గా ఉంది 42% అని.
బిల్లు మేము సపోర్ట్ చేసినాము.
మన
లీగల్ హర్డిల్స్ ఉన్నప్పుడు మీరు ఎట్లా మద్దతు ఇస్తారు?
లే లీగల్ వాళ్ళు చెప్పారా మాకు? వాళ్ళు చెప్పారా?
మీరు అడిగారా?
మీరు అడిగారా?
అసెంబ్లీలో డిబేట్ చేసినాకే కదా.
మేము అడిగినాం 42% పెడతారని పెడుతున్నాము. ఎక్కడ ఆపరంటే ఆపరని చెప్పాము.
పెట్టారు.
9th schedule ఎప్పుడు అంటున్నారు? ఈ రోజు అంటున్నారు 9th schedule. ఇంతకుముందు ఎందుకల్లే అసెంబ్లీలో ఎందుకు ఈ మాట అనలే?
ఇదైనా ఎవరైనా కోర్టుకి వెళ్తేనే కదా సార్.
లేదు, నేనేమంటున్నాను, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అసెంబ్లీలో ఆ రోజు ఇది ఈ బిల్లుని మేము 9th schedule పంపిస్తూ ఆ రోజు ఎందుకు అనలేదు, ఇప్పుడు ఎందుకు అంటున్నారు?
ఆ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు ప్రశ్నించలేదు సార్ అసెంబ్లీలో?
మేము సపోర్ట్ చేసినామండి.
సపోర్ట్
సపోర్ట్ చేశారు కానీ
మేము
చేశారు కానీ ప్రశ్నించలేదు
ప్రశ్నించలేదు.
because we are for BCs, we
కదా.
కాదు sir,
did not question. We thought that this government is having a solution.
Ninth షెడ్యూల్లో పెడితేనే కదా దాని value వచ్చేది.
May sir, there are many cases where in Madhya Pradesh village as a unit, taluka as a unit తీసుకొని మోర్ దెన్ 50% రిజర్వేషన్స్ కూడా వాళ్ళు ఇచ్చారు. మధ్యప్రదేశ్ కేస్ స్టడీ మీరు చేసే చేయండి. మీరు you are trying to buy time, you are trying to fool the people. Madhya Pradesh case study చేయండి మీరు. మధ్యప్రదేశ్లో మీరు each village as a unit తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఒక పాపులేషన్ బట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చారు. There are methods you can do it.
Sir, ఇదే ఈ 42% ఎవరైనా కోర్టులో ఛాలెంజ్ చేస్తేనే కదా ఇబ్బందులు వచ్చింది, లేకపోతే రావు కదా.
రాదు కదా.
మరి
ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా దాన్ని వ్యతిరేకించట్లేదు.
కాబట్టి వాళ్ళు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం మేము.
అది ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు కదా.
ఎక్కడన్నారు? ఆర్డినెన్స్ తీసుకురాలేదు ఇంకా. వాళ్ళు మా మీద అంటున్నారు కదా.
ఆర్డినెన్స్ గవర్నర్ ముందు ఉంది.
ఈరోజు first time they are coming up with story. ఇది 9th schedule పంపిస్తాం, కేంద్రం డిలే చేస్తున్నాను. మేము డిలే చేయట్లేదు. 9th schedule పంపిస్తానికి there are so many legal embargo, దాని దాకా మీరు రాకండి. మీరు బిల్ పాస్ చేశారు, మేము సపోర్ట్ చేసినాము, ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మీది.
Sir,
9th schedule అనేది లీగల్ ఎంబార్గో.
బిల్లు ప్రెసిడెంట్ దగ్గర పెండింగ్ లో ఉంది, ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది.
ప్రెసిడెంట్ ఇప్పుడు ఆర్డినెన్స్ ఏం పెట్టారు?
రెండు ఇస్తారు మీ వాళ్ళే.
ఆర్డినెన్స్ పబ్లిక్ పెట్టారా copy? What they have written ordinance? Ordinance ఏముంది?
ఆర్డినెన్స్ ఏముందంటే ఇంతకుముందు
గవర్నర్ కూడా లీగల్ ఒపీనియన్
లే ఆర్డినెన్స్ కాపీ చూపెట్టారా?
కేసీఆర్ చేస్తే మొన్న ముఖ్యమంత్రి చెప్పాడు, ఇంతకుముందు కేసీఆర్ చేస్తే 23% రిజర్వేషన్ రద్దు చేస్తాం
నేనేమంటా అంటే ముఖ్యమంత్రి చెప్పింది మేము వినాల్సింది, నమ్మాల్సింది కాదు. ఇప్పటికే వాళ్ళు 6 వాగ్దానాలు 420 ప్రామిస్లు ఏం చేశారో మనకు తెలుసు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీకు ఎప్పుడైతే ఈ లీగల్ ఎంబార్గో తెలిసినప్పుడు ఆ రోజు అసెంబ్లీలోనే మీరు దయచేసి మీరు చెప్పండి అని చెప్పిండ్రా? అది నేనే కాదు సరే, అది పోనీయండి. 285 సెక్షన్ ఏమంటుంది? అమెండ్ చేశారా? మీ పంచాయత్ లేదండి, పంచాయత్ రాజ్ యాక్ట్లోనే 285 సెక్షన్ ఉంది, దాన్ని మీరు అమెండ్ చేశారా?
చెప్పిన తర్వాత మద్దతు చేయాలి.
చేయలే కదా. You are not any made any path for clearance of 42%.
Sir. Legal ఎంబార్గోలు ఉంటాయని తెలిసి కూడా గత ఎస్సీ రిజర్వేషన్ అమలు చేశారు, కొద్ది కాలం అమలైంది, మళ్ళీ కొట్టేసి
ఎస్సీ ఎస్టీ లే మీరు రాంగ్. ఎస్సీ ఎస్టీకు you can't compare with this.
కాదు. SC వర్గీకరణ సార్, ఎస్సీ వర్గీకరణ
SC ST the population based and ఎస్సీ వర్గీకరణ కూడా లీగల్ నెంబర్ కాదు. పంజాబ్ హైకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది దాని మీద,
ఫస్ట్ కొట్టేసింది, తర్వాత అదే సుప్రీంకోర్టు మళ్ళీ సమర్థించింది కదా.
మళ్ళీ అదే ఇచ్చింది కదా.
అట్లా లీగల్ హార్డ్డిల్స్ అనేది కోర్టుకు వెళ్ళిన తర్వాత
వాళ్ళు చేయాలి, ఎవరు చేయాలి? బిల్ పెట్టింది ఎవరు? వాళ్ళకి తీసుకురావాలి కదా. మేము పోలే కదా కోర్టుకు.
ఇప్పటి వరకు ఏమి ఎదురు కాలేదు కదా సార్ లీగల్ హార్డ్.
కోర్టు ఎవరు పోవాలి? ఆర్డినెన్స్ తీసుకురావాలి కదా. ఇంత ఎందుకు డిలే చేస్తున్నారు? మీకు హైకోర్టు చీవాట్లు పెట్టలేదాకా మీరు ఆర్డినెన్స్ దాకా ఎందుకు రాలేదు? మీరు స్పెషల్ సెషన్ ఎందుకు పెట్టట్లేదు? Assembly session, you have a assembly session special without ordinance. Why do want bring the ordinance?
ఇంకోటి సార్, ఇంకోటి ముస్లిం రిజర్వేషన్స్ గురించి మీరు అన్నారు sir.
Ramchander Rao గారు, మీరు
Muslim reservations state లో ముస్లిం మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వలేదు, వాళ్ళు బీసీఈ కింద ఇస్తున్నాము.
Yes, we oppose it
ఇవి గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లో కూడా
లో కూడా ఉంది కదా.
sir. ఇక్కడ కూడా ఉన్నది, మీరు చెప్పిన పాయింట్ ఉంది. ఇక్కడ కూడా దూదేకులు, హజాములు వీళ్ళ కూడా ముస్లిం రిజర్వేషన్స్ మన దగ్గర కూడా ఉన్నది. We don't oppose it. We are opposing the Muslim reservations under BCE category and that too for political reservation. Article 15 and Article 16(4) ఈ రెండు కూడా it is only for education and employment. You are extending it to political reservation that we have opposed in BCE group. Now you are bringing 10% in political reservations. మీకు this is a illegal act which government should not do it. BJP will oppose it because it is religion based reservation and political reservation on religion basis.
ఇంకోటి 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 సార్, సార్
వాళ్ళు ఎక్కడ హిందువుల రిజర్వేషన్, ముస్లిం రిజర్వేషన్ పెట్టట్లేదు.
లేదు
గుజరాత్ గవర్నమెంట్
వెనుకబడిన వర్గాలని కదా పెడుతుంది.
ఏమండి,
వాళ్ళు ఎక్కడ బిల్లో కానీ తీసుకొచ్చిన దాంట్లో ముస్లిం రిజర్వేషన్, హిందువుల రిజర్వేషన్ కానీ పెట్టలేదు.
లేదు వాళ్ళు చెప్పారు.
వెనుకబడిన వర్గాల కింద రిజర్వేషన్లు పెడుతున్నారు.
లే అది వెనకబడినా అంటే ఇప్పుడు ముస్లిం బీసీఈ వర్గం వర్గీకరణ చేశారు. దాంట్లో మీరు మొత్తం ముస్లిం కమ్యూనిటీని తీసుకొచ్చారు. దాంట్లో ముస్లిం బీసీఈ కమ్యూనిటీ ఏది ఉందో, it is entire Muslim community has been brought under BCE. BCE తీసుకొచ్చినప్పుడు not as a caste, it has been brought as a class, backward class. When you are bringing in backward class ముస్లిమ్స్ని, అది కోర్టులో కేసులో పెండింగ్ ఉంది. ఈరోజు Supreme Court is seized of this matter. ఈరోజు సుప్రీంకోర్టు కూడా దాంట్లో మన పెండింగ్ ఉన్నట్టు 4% కూడా ఈరోజు పెండింగ్ ఉంది. సో అది పెండింగ్ ఉండగా కూడా మీరు ఇంకా అదే 12% కేసీఆర్ గారు అన్నారు, మీరు ఇప్పుడు 10% మీరు దీంట్లో అంటున్నారు. Is it possible? అన్నీ తెలిసి కూడా నేనేమంటున్నా అంటే you are misleading the people knowing that there are some legal precedents in all these cases.
Sir
Sir, రేపు 24వ తారీఖు నాడు ముఖ్యమంత్రి, కేబినెట్ మినిస్టర్లు అందరూ ఢిల్లీకి వస్తున్నారు. రేపు రాత్రికి వస్తున్నారు, ఎల్లుండి కలుస్తారు. మీరు కూడా అందులో పార్ట్ అవుతారా? ఎందుకంటే ఈ 42% రిజర్వేషన్ విషయంలో కేంద్ర కలుస్తారా?
Sir, వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు. They are coming as a government, they are not coming as all party. If they invite all party then will take a decision.
Sir, Ramchander గారు,
sir
దాన్ని ఎట్లా చూస్తారు?
మీరు తెలంగాణ అధ్యక్షులు అయిన తర్వాత మొదటిసారి ఢిల్లీ పర్యటనకు వచ్చారు. మీ స్వాగతంగానే మీ ఓన్లీ ఒక ఎంపీ గారు వచ్చారు, మిగిలిన ఎంపీలు అందరూ లేరు.
లే వాళ్ళకు
మీ ఎంపీల మధ్య కూడా రకరకాల గొడవలు
పార్లమెంట్
పార్లమెంట్ ఉన్నది, పార్లమెంట్.
సార్ మీ పార్టీలో కూడా క్రమశిక్షణ తప్పు పట్టే
విప్ ఉంది, విప్ కూడా ఉంది.
సార్ ఒకటి మన లే నేను ఒక మాట చెప్తున్నాను, ఇది ఫ్యామిలీ మ్యాటర్ ఏదైనా ఉంటే ఏ ఫ్యామిలీలో గొడవ లేదు సార్.
my సంసద్ పదబంధం కూడా
రాజగోపాల్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారి మధ్య లేదా, కవిత గారికి కేటీఆర్ మధ్య లేదా, we'll self will our own problem family we'll solve it.
BJP with difference అంటారు కదా
But మీరు ఎంటర్ అవుతూనే ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఇంకో ఇద్దరు ఎంపీల మధ్య గొడవ జరుగుతుంది.
మరి దీన్ని ఎట్లా వ్యతిరేకిస్తారు
లే నేనేం అదే అంటున్నా, నేను అదే అంటున్నా, గొడవలు ఎక్కడ లేవు.
మీరు ఎట్లా సాల్వ్ చేస్తారు స్టేట్ ప్రెసిడెంట్కి?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి మధ్య లేదా, కవిత మధ్యన కేటీఆర్ మధ్యన లేదా?
కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి తేడా ఉన్నాయా?
ఆ
అంటే
మీరు అది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి we'll settle it, don't worry.
పార్టీలతో మీరు పోల్చుకుంటారా? ఆ పార్టీలతో మీరు పోల్చుకుంటారా?
ఇది my it is our internal issue, we'll do it, we'll settle it, no problem.
కానీ బహిరంగంగానే విమర్శలు చేసుకోవడం
అంటే ఇవన్నీ పార్టీకి నష్టం చేస్తాయా లేదా? పార్టీకి నష్టం చేసే విధంగానే వ్యాఖ్యలు ఉన్నాయా?
Sir party మీ ఇప్పుడు కూడా చెప్తున్నావు, no one is above party. పార్టీకి నష్టం చేసినా, పార్టీ క్రమశిక్షణ తప్పినా పార్టీ యాక్షన్ తప్పకుండా తీసుకుంటుంది. దాని విషయంలో సెకండ్ థాట్ లేనే లేదు. We'll assess the situation. మా నేషనల్ లీడర్స్ ఉంది అప్పుడు what ever it, ఇదే కాదు అన్ని issues wherever the discipline has been breached, party seniors and party national party is going to take definitely action.
సరే, వాళ్ళు ఏమైనా రిపోర్ట్ అడిగారు, ఇచ్చారా
నేను ఇప్పుడేం మాకు మా దృష్టికి ఇంకా అది రిటర్న్ పూర్వకంగా వాళ్ళు రాలేదు. డెఫినెట్గా there is discipline committee in party, national party sees of the matter, they will take look into matter.
కొత్త వాళ్ళని కలుపుకోవడానికి ఏం చేస్తున్నారు మీరు పార్టీలోకి వచ్చినటువంటి?
మా దగ్గర కొత్త పాత లేదంటే అంతా ఒకటే, we are all one. ఈ కొత్త పాత అనేది కొంతమంది సృష్టించినటువంటి ఒక థియోరీ, ఆ నేరేషన్ మా దగ్గర లేదు. We are all one.
Sir, ఇప్పుడు ఢిల్లీలో కేంద్ర స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన ఇష్యూసే కాదు, సొంత పార్టీ మీ బీజేపీ ఎంపీలు తెచ్చిన రిప్రజెంటేషన్ కూడా పట్టించుకోవడం లేదు. ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అయితే ఒక 10 సార్లు తిరిగి ఇప్పటివరకు చిన్న చిన్న ఇష్యూస్ గురించి. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారు.
పార్టీ సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, కార్యకర్తలకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, లీడర్స్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నా డెఫినెట్గా that will be address to. మా డెఫినెట్గా మా నేషనల్ లీడర్స్ కానీ మా స్టేట్ లీడర్స్ కానీ we are all sensitive to the problems of the cadre and leaders.
Sir, Rahul Gandhi పట్టించుకోండి, రేవంత్ రెడ్డికి మీ మంత్రులు, ప్రైమ్ మినిస్టర్లు ఎందుకు పదే పదే
Because administrative relations, we don't believe in politicizing the politics, political differences between the government. We believe that there should be an administrative relation between all the governments.
కానీ భారతదేశంలో విపక్షాలు అధికారంలో ఉన్న అన్ని
కేటీఆర్ చీకటి రిలేషన్స్ ఉన్నాయని చెప్తారు.
ఆయన ఎప్పుడు చీకటి గది నుంచి బయటకు వస్తే కదా, వాళ్ళ సార్ వస్తే అప్పుడు వెలుతురు కనబడుతుంది వాళ్ళకు.
రాష్ట్రాల్లో రామచంద్ర గారు, దేశంలో విపక్షాలు అధికారంలో ఉన్న తమిళనాడు కానీ, బెంగాల్, సిద్ధరామయ్య ఇట్లా అందరి కాంట్రవర్సీ వస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారి విషయంలో మాత్రం మీ ప్రభుత్వం అడిగిన వెంటనే ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ, ఢిల్లీలో
మేము అందరికీ ఇచ్చినాం. అశోక్ గెహ్లాట్ గారికి ఇస్తే రాహుల్ గాంధీ గారికి కోపం వచ్చింది, మీకు తెలుసో తెలియదు. తమిళనాడు, మన కేరళ, మన వెస్ట్ బెంగాల్లో మాకు టీఎంసీకు ఫియర్స్ బ్యాటిల్ ఉంది. అయినప్పుడు కూడా whenever she comes to Delhi, Amit Shah గారు టైం ఇస్తున్నారు ప్రధానమంత్రి గారు. Every time when I'm making it very clear, BJP believes that our political differences are only to us. When it comes to people of the state, the administrative relations between the government to government should always be maintained cordially.
Sir, ఇప్పుడు ముఖ్యమంత్రి ఢిల్లీకి వచ్చినప్పుడల్లా ఒక అలిగేషన్ చేస్తున్నాడు, BJP బీఆర్ఎస్ రెండు ఒకటే, స్క్రిప్ట్ ఏమో కేటీఆర్ కేసీఆర్ రాస్తారు, యాక్షన్ ఏమో BJP వాళ్ళది ఉంటుంది. ఇప్పటి వరకు తెలంగాణలో 10 సంవత్సరాల్లో చాలా కుంభకోణాలు జరిగినాయి, కాళేశ్వరంతో సహా అనేక విషయాల్లో. ఒక్క దాంట్లో కూడా ఈడీ ఎంటర్ కాలేదు, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావడం లేదు, రాష్ట్ర BJP నేతలు కూడా ఆసక్తి చూపించడం లేదని అలిగేషన్ చేస్తున్నారు.
సిబిఐ ఇస్తే తీసుకుంటారా? కోర్టులో పెడతాం.
ఇప్పుడు సిబిఐ ఎంటర్ కామని చెప్పి అడుగుతున్నాం. అది we are demanding very firmly. CBI రెండింటిలో కూడా ఫోన్ ట్యాపింగ్లో కాలేజీలో ఇన్వెస్టిగేట్ చేయాలని అడుగుతున్నాం. మీరు అన్నది కూడా వాళ్ళు వీళ్ళు కలిసినారని, ఈ స్క్రిప్ట్ రాస్తున్నారని చెప్పేది. ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళకి నేను అవార్డు ఇస్తాను బెస్ట్ స్టోరీ రైటర్ కింద. ఇది only a story writing, it is not a reality.
మీ కేంద్ర మంత్రి గారే బీఆర్ఎస్ నాయకులందరినీ కాపాడుతున్నాడని స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్తున్నాడు ఆయనే.
వాళ్ళు చెప్తారండి, వాళ్ళు ఎంతైనా చెప్తారు. వాళ్ళకి ఏంది మిస్లీడ్ చేయడానికి people, the Congress habit, Congress all lies, Congress is mother of misleading the people. Congress can do anything which is in their favour, but వాళ్ళ పబ్లిక్ ఫేవర్ ఎప్పుడు చూడలేదు. మేము చెప్తా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు ఒకటి కాకపోతే స్టాలిన్ పిలిస్తే ఎందుకు పోయారు, ఎందుకు వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే భయము? ఈరోజు అన్ని చాలా విషయాల్లో వాళ్ళిద్దరు స్టాండ్ ఒకటే ఉన్నది. కాబట్టి దాని మీద నేను బోధసుకునేది is all story, old story which has been only rejected story by the people of Telangana.
పార్టీలో వర్గాలు పనిచేస్తే టికెట్లు ఇవ్వం అని చెప్పి కొంతమంది నాయకులు
bandi Sanjay ఓపెన్ గా
నేను
అట్లా టికెట్లు ఇచ్చే పరిస్థితి నాయకులకు ఉంటుందా, పార్టీ చూసుకుంటుందా?
ఎవరు ఏం మాట్లాడారో అన్నీ కూడా మేము ప్రచార ప్రసార కథనాల వల్ల మేము పార్టీ దాన్ని కాగ్నిజెన్స్ తీసుకోదు. మా డిసిప్లిన్ కమిటీ కానీ మాకు కానీ స్పష్టంగా వస్తే దాని మీద డెఫినెట్గా విచారిస్తాము.
అంటే మీరు
ఏం
బహిరంగంగానే విమర్శలు చేసినప్పుడు చర్యలు ఉంటాయి కదా సార్.
ఆల్రెడీ దీని మీద దృష్టి సారించారా అధ్యక్షుడిగా?
టికెట్లు ఇచ్చే వ్యవస్థలు ఉంటాయి కదా సార్.
డెఫినెట్గా పార్టీ ప్రెసిడెంట్గా ఏ చిన్న సమస్య అయినా సరే, ఏ చిన్న వివాదమైనా సరే దాని మీద దృష్టి సాధిస్తాం. ఆ దృష్టి సాధించి మేము ఏ విధంగా దాన్ని సాల్వ్ చేయాలని ఆలోచిస్తాం, కానీ అది పెద్ద కావాలని చూడం.
కాదు సార్, మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు
రాజా సింగ్ కామెంట్ విషయంలో మాత్రం వెంటనే పార్టీని సస్పెండ్ చేసి ఆయన ఆమోదం తెలిపారు. కానీ ఇక్కడ ఇద్దరు పెద్ద నేతలు అన్న
మీరు వెంటనే అంటున్నారు, చాలామంది ఇంత లేట్ అయింది అంటున్నారు. చెప్పండి.
కాదు సార్, ఇంతకు మీరు అన్నారు సీఎం గారు వస్తే వాళ్ళ పార్టీ చీఫ్ ఇవ్వట్లేదు కానీ ప్రధానమంత్రి ఇస్తున్నారు. ఆయన దేశానికి ప్రధానమంత్రి, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు.
అవును, మరి అంతే అంటున్నారు, మేము అందుకని అంటున్నాం కదా.
సో అది కామన్ జరుగుతుంది, అది ఇవ్వడం తప్పంటున్నారు మీరు. ఎందుకు
వాళ్ళ పార్టీ లీడర్ ఎందుకు ఇవ్వట్లేదు, మా మీద ఎందుకు అంటున్నారు?
ఇప్పుడు మీరు అన్నట్టుగా అదే విషయానికి వస్తే వాళ్ళు కూడా అంతర్గతమైన ఫ్యామిలీ ఇష్యూ కదా, వాళ్ళు డీల్ చేసుకుంటారు కదా. దాన్ని ప్రధానికి ముడి పెట్టడం ఒక పార్టీ చీఫ్
మేమేమంటున్నాం, వాళ్ళన్న మాటని అంటున్నాం. వాళ్ళు మా మీద ఏమంటున్నారు, మీ ఇన్నిసార్లు పోయినా ఇన్నిసార్లు కలిసినావు, మా రాహుల్ గాంధీ గారు ఇయ్యలే కానీ మీరు ఇచ్చారు, కానీ మా పనులు జరగట్లే అన్న మాటకు నేను చెప్తున్నాను ఈ మాట.
సార్, అదే వాళ్ళు అంటుంది ఏంటంటే ఇన్నిసార్లు రావట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటిది.
మేము చెప్తున్నాం కదా ఏమేమి ఇచ్చామని చెప్పి. ఇన్నిసార్లు కలిశారు కదా, మీరు లెక్క చెప్తాం. Let them come for debate. మీ ముందే ఇక్కడే ఢిల్లీలో ఇదే గురజాడ హాల్లో కూర్చుందాం, మాట్లాడదాం.
అన్నది అన్నట్టు ఆర్ఎంయూ ఇచ్చినాం కదా రైల్వే మంత్రి. 5 minutes.
Right.
Thank you. 5 minutes English.
Hindi, Hindi for Hindi.
Hindi అవసరం కాదు,
5 మంది 5 మంది వస్తారు.
బయట తీసుకుంటాను, బయట తీసుకుంటాను. ANI and PTI is yeah
ఇచ్చేయి.
yeah yeah you can take as bite. Yeah, tea తాగి. Thank you.
అందరికి ధన్యవాదాలు.
Thank you, అందరికీ ధన్యవాదాలు.
తర్వాత
పెట్టుకున్నా అన్ని పెట్టుకుంటే.
పాస్వర్డ్.